హాయ్ అండి. ఇక్కడ ఈ బకెట్స్లో మీకు దుంపలు కనిపిస్తున్నాయి కదా, ఇవైతే మామిడి అల్లం మొక్కలండి. మొక్కలైతే అవి కాదు, ఈ దుంపలైతే మామిడి అల్లము. ఇవి మనకి పసుపు ఆకులు ఎలా ఉంటాయి పైకి అలాగే అదే విధంగా ఉంటాయి. ఇప్పుడు ఇవైతే రెడీ అయిపోయినాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇలా ఈ విధంగా పసుపు దుంపలు మనకి తయారైపోయాక ఆకులు అవి పండిపోతాయి కదా, అలాగే ఇది కూడా ఆ విధంగా పండిపోతుంది. లోపల దుంప అయితే ఉంటుంది. ఇది ఇంకా ముందే హార్వెస్ట్ చేయాలి. ఈ దుంపలు ఎప్పుడూ కూడా మనకి శీతాకాలం ఉంటాయండి. వీటిని 2 సంవత్సరాలుగా పెంచుతున్నాను. అవి తయారవ్వడం, నేను హార్వెస్ట్ చేయడం లేట్ చేయడం, అవి మట్టిలో కలిసిపోయి నాకు ఓన్లీ విత్తనాలకి మాత్రం సరిపడగా మిగిలేవి. ఈసారి అలా కాకుండా కాస్త లేట్ అయినా కానీ ఈ దుంపలు అయితే పాడవలేదు, బాగానే ఉన్నాయి. ఈ మామిడి అల్లంతో అల్లం పచ్చడి చేస్తారంటండి. అలాగే వీటిని మెంతి బద్దలని చిన్నగా కట్ చేసి ముక్కలు నిమ్మరసంలో నానబెట్టి తింటూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి మొలకలు కూడా మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాయి. ఈ మామిడి అల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. ఇదైతే జలుబుకి చాలా బాగా పనిచేస్తుందంట. వీటిని దుంపల్ని మనం అలా పక్కన పెట్టేస్తే చాలు, చాలా ఈజీగా మొక్కలైతే వచ్చేస్తాయి. మళ్ళీ ఆ సీజన్ స్టార్ట్ అయ్యేసరికి మొక్కలు వచ్చేస్తాయి. ఇక్కడ చిన్నగా కాయల్లా కనిపిస్తున్నాయి కదా, ఇవైతే మనకి పనికిరావండి. ఇది మనకి పసుపులో కూడా ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. వీటిని తీసి పారేయడమే. ఈ మామిడి అల్లం పెంచడం కూడా చాలా ఈజీ అండి. వీటిని ఇలా నాటేసేసి వదిలేస్తే చాలు, చాలా ఈజీగా పెరిగిపోతుంది. నేను ఈ విధంగా 4 పెరుగు బకెట్లలో హార్వెస్ట్ చేస్తే ఇంత అల్లం అయితే వచ్చిందండి. దీనితో అయితే నేను మామిడి అల్లం పచ్చడి అయితే చేస్తాను.